రాష్ట్ర రాజకీయాల్లోనే చరిత్ర రాష్ట్ర రాజకీయాల్లో చరిత్ర తిరగరాసిన డిఎస్ ఇక లేరు. అవును, రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే అతి ముఖ్యమైన వ్యక్తి డిఎస్ ఇక అయితే లేరనమాట. పిసిసి మాజీ అధ్యక్షుడు డిఎస్ కన్నుమూత. ఉమ్మడి ఏపీ కాంగ్రెస్లో చక్రం తిప్పిన నేత నేడు నిజామాబాద్లో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. పిసిసి మాజీ అధ్యక్షుడు మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ అలియాస్ డిఎస్ కన్నుమూశారు. హైదరాబాద్ బంజారాహిల్స్ ఇక్కడ ఎమ్మెల్యే కాలనీలో తన నివాసంలో ఆయన తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకైతే చనిపోయారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన తెల్లవారుజామున తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే సమీపంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు అయితే తెలిపారన్నమాట. తన తండ్రి పార్థివ దేహాన్ని చూసి డిఎస్ పెద్ద కుమారుడు సంజయ్ కంటతడి పెట్టారు. పార్లమెంటు సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్న డిఎస్ చిన్న కుమారుడు నిజామాబాద్ ఎంపీ అరవింద్ బంజారాహిల్స్లోని నివాసానికి చేరుకున్నారు. సో అనంతరం భౌతికాయాన్ని అంబులెన్స్లోని నిజామాబాద్కి అయితే తరలించారు. సో మొత్తంగా అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో ఏర్పాటు చేయాలని చెప్పి సీఎస్ శాంతికుమార్ గారు ఆదేశించారు. ప్రభుత్వ అక్కడ అంత్యక్రియలో పాల్గొనేందుకు ఆయన ఆదివారం నిజామాబాద్కి అయితే చేరుకున్నారన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే కీలక వ్యక్తి అయితే చనిపోవడం అయితే జరిగింది. తెలంగాణ రాజకీయాల్లో చక్రం తిప్పిన కీలక వ్యక్తి అయితే లేరనమాట. సో ఈయన కోసం ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.